హాయ్ నమస్తే, నేను మీ చక్రి గబ్బర్. మరి ఈరోజు రిజల్ట్ అందరూ చూసే ఉంటారు. ఏదైతే కేకే సర్వే ఉందో, కేకే సర్వే వైసీపీకి 14, kutami 161 స్థానాలు కైవసం చేసుకుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అతి ముఖ్యంగా మన పవర్ స్టార్ pawan kalyan గారు గతంలో ఇదే వైసీపీ నాయకులు అవని రెండు చేతులు ఓడిపోయిన వ్యక్తి పిఠాపురంలో ఒక లేడీస్ చేత ఓడిస్తామని చెప్పి సవాల్ చేయడం జరిగింది. మరి ఈరోజు అదే రెండు చేతులు ఓడిపోయిన వ్యక్తి ఈరోజు పిఠాపురంలో అత్యధిక మెజార్టీతో విజయాన్ని కైవసం చేసుకున్నారు మన pawan kalyan గారు. మొదటగా ఎమ్మెల్యే pawan kalyan గారికి కంగ్రాచులేషన్ తెలియపరుచుకుంటూ, మరి వైసీపీ ఇంత 14 స్థానాలకు ఎందుకు పరిమితమైంది? tdp, bjp, janasena ఎందుకు 161 స్థానాలకు కైవసం చేసుకుంది? ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే, ఏదైతే ఉందో janasena ఎంపీలు 2 స్థానాలు 2 స్థానాలు విజయం సాధించడం జరిగింది. అలాగే janasena ఎమ్మెల్యే స్థానాలు 21 స్థానానికి 21 స్థానాలు కూడా అఖండ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. ఇది pawan kalyan గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇస్తున్నటువంటి తీర్పు. pawan kalyan ముందు నుంచి చెప్తున్నారు, నేను వైసీపీని జగన్మోహన్ రెడ్డి నిన్ను అఘాత పాతంలో తొక్కేయడం ఖాయమని చెప్పేసి మన pawan kalyan గారు చెప్పడం జరిగింది. నిజంగానే pawan kalyan మాట చొప్పున నిలబడ్డారు. ఏ అగాధ పాతంలోకి తొక్కేస్తున్నారో అదే అగాధ పాతంలోకి ఈరోజు వైసీపీని 14 స్థానాలు ప్రతిపక్ష స్థాయికి కూడా సరిపోని ఓట్లు ఈరోజు ఆ విధంగా తొక్కివేయడం జరిగింది. ఈ యొక్క వైసీపీని 14 స్థానాలకు పరిమితం చేసింది ఈ యొక్క janasena. కారణం వైసీపీ ఓడిపోవడం కారణం చూసినట్లయితే chandrababu జైలు పెట్టడము, ఇక్కడ kutami కలయిక రావడము, pawan kalyan గారు ముందు నుంచి చెప్తున్నారు కనుక ఓట్లు ఏదైతే ఉన్నాయో ఓటు బ్యాంకింగ్ అని చీల్చకుండా ఉంటాను, ఓటు బ్యాంకింగ్ నేను తీసుకొస్తానని చెప్పేసి pawan గారు చెప్పడం ఈ ముఖ్య కారణంగా మనం తీసుకోవచ్చు. మరి కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 9వ తేదీన అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడుకి కంగ్రాచులేషన్ తెలియపరుచుకుంటూ, మరి ఇక నుంచి అయినా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ యొక్క tdp, bjp, janasena సభ్యులందరూ ప్రజలు అందుబాటులో ఉంటూ రాబోయే రోజుల్లో మీరు ఈ వైసీపీ అనే పార్టీ కనిపించకుండా ఈ యొక్క kutami ముందుకు సాగే విధంగా మీరు ముందుకు సాగాలని, ప్రజలు మీకు ఇచ్చినట్టు ఈ యొక్క అఖండ మెజార్టీని మీరు దృష్టిలో పెట్టుకుని మంచి పాలనతో ముందుకు సాగుతారని, మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచైనా మీరు చేసినటువంటి అరాచకాలు, మీరు చేసిన దౌర్జన్యాలు ఏటన్నా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు ఓటమి గల కారణాలు ఏటో మీ యొక్క ఎమ్మెల్యేని ఎంపీలను అడగండి. మీకు మీ ఎమ్మెల్యే ఎంపీలు మంచివారు కాదు, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు ఒకసారి మీకు లోకల్లో తెలిస్తే పాలిటిక్స్, లోకల్ పాలిటిక్స్లో వాళ్ళు ఆ విధంగా చేశారని ఈరోజు మీకు పార్టీ 14 స్థానం పరిమితం అయిందనే విషయాన్ని మీరు గుర్తు చేసుకొని మరి విజయం సాధించిన కూటమికి ప్రతి ఒక్కరు కూడా మీ కృషి రాబోయే తరాలకే ఇదే కూటమితో ప్రజలు ముందు సాగే విధంగా మీ పాలన ఉండాలని తెలియపరుచుకుంటూ చక్కటి పాలన అందిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడుకి కృతజ్ఞత తెలుపుకుంటూ నేను మీ చక్రి గబ్బర్.